చిత్తూరుకు శాశ్వత త్రాగునీటి పరిష్కారం చూపే దిశగా అడుగులు వేస్తున్నట్లు చిత్తూరు నగరపాలక సంస్థ కమిషనర్ నరసింహప్రసాద్ తెలిపారు. మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ అడవిపల్లి రిజర్వాయర్ ప్రాజెక్టు నుంచి చిత్తూరు నగరానికి పైప్ లైన్ ద్వారా నీటిని తీసుకొచ్చి శాశ్వత త్రాగునీటి పరిష్కారం చూపడానికి ప్రత్యేక చర్యలు చేపడుతున్నామని తెలిపారు. అలాగే చిత్తూరులో పరిశుభ్రత, పచ్చదనం కార్యక్రమానికి తొలి ప్రాధాన్యతనిస్తానని తెలిపారు. క్లీన్ సిటీగా తీర్చిదిద్దడానికి నగర ప్రజలు సహకారం అందించాలని కోరారు. వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచితే చిత్తూరును అందమైన నగరాల జాబితాల్లోకి తీసుకువెళ్లవచ్చన్నారు. ఈ నేపథ్యంలో చిత్తూరు గ్రీన్ సిటీగా రూపొందేందుకు ప్రతి ఒక్కరూ చేయి చేయి కలపాలని ఆయన పిలుపునిచ్చారు.
మన చిత్తూరు నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి అన్ని హౌస్ హోల్డ్స్కి డోర్ టు డోర్ కలెక్షన్కి ప్రాధాన్యత ఇస్తూ, ఏవైతే మనము డోర్ టు డోర్ కలెక్షన్ చేయాలో వాటికి సంబంధించినటువంటి వెహికల్స్ని ఏవైతే నిరుపయోగంగా ఉన్నాయో వాటన్నింటి కూడా వినియోగంలో తీసుకురావడం జరిగింది. మనకి క్లాప్ వెహికల్స్ లెవెన్ వెహికల్స్ ఉంటే వాటిల్లో కొన్ని రిపేర్స్ ఉన్నాయి, అవన్నీ కూడా రిపేర్ చేయించి మళ్ళీ తిరిగి పునరుద్ధరించడం జరిగింది. ఇది కాకుండా ప్రతి ఇంటి దగ్గరకు వచ్చి గార్బేజ్ లిఫ్ట్ చేయడానికి డోర్ టు డోర్ వెహికల్స్ని కూడా ఇంప్రూవ్ చేసి పారిశుద్ధ్యాన్ని ఇంప్రూవ్ చేస్తామని తెలియజేస్తాం. ప్రధానంగా వాటర్ సప్లై ఇష్యూస్లో భాగంగా ఎక్కడైతే మన అడవిపల్లి రిజర్వాయర్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దాంట్లో వర్క్స్ కూడా అరౌండ్ ఎయిటీ పర్సెంట్ మాత్రమే కంప్లీట్ అయ్యాయి. రిమైనింగ్ గౌరవ శాసనసభ్యులు గారి ఆధ్వర్యంలో రివ్యూ మీటింగ్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. సమస్యలను ఎంపీ సార్ దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ప్రధానంగా మనకి ఒక eighteen kilometres N H clearances issue ఉంది. అలాగే డబ్ల్యూటీపీ దగ్గర ల్యాండ్ అక్విజిషన్ ఇష్యూ కూడా ఉంది. అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి వాటర్ ఇంటేక్ పర్మిషన్స్ కూడా రావాలి. ఈ మూడు అంశాలపైన సంబంధిత డిపార్ట్మెంట్స్తో ఒక కోఆర్డినేషన్ మీటింగ్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. త్వరలోనే ఏదైతే eighteen kilometres pipe line network pending ఉందో దాన్ని పూర్తి చేయించి యుద్ధ ప్రాతిపదికన మనకి రిజర్వాయర్ నుంచి వచ్చేటువంటి వాటర్ని టౌన్ వాటర్ సప్లైకి వచ్చే విధంగా ఇన్షూర్ చేస్తామని తెలియజేస్తాము.